హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి కాటన్ శారీస్ అండి. అండ్ మంగళగిరి కాటన్ ప్లెయిన్ శారీస్ కి విత్ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అనమాట. డిజిటల్ ప్రింట్ అంటే నార్మల్ గా మనకి పట్టు మీద కానీ సిల్క్ మీద కానీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. బట్ నేనేంటంటే కాటన్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ తో పేర్ చేయించానండి. నేను సొంతగా వేయించాను అనమాట. మనకి నార్మల్ గా ప్లెయిన్ కాటన్స్ కి కలంకారీ బ్లౌజెస్ వస్తాయి. బట్ అలా కాకుండా డిజిటల్ ప్రింట్ అనమాట. కాటన్, అది కూడా కాటన్ ఫ్యాబ్రిక్. మనకి సిల్క్ కానీ పట్టు కానీ కాదు, కాటన్ కి కాటన్ వేస్తేనే బాగుంటది. అంటే కాటన్ శారీకి కాటన్ బ్లౌజ్ వేస్తేనే బాగుంటది. సో అందుకే నేను కాటన్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ తో నేను చేయించాను. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. మంచి పేస్టల్ కలర్స్ లో ఉన్నాయి, బ్రైట్ కలర్స్ లో ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ టెంపుల్ బార్డర్ వచ్చినవి కూడా ఉన్నాయి అనమాట. ప్లెయిన్ కి మనకి టెంపుల్ బార్డర్ స్టైల్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు కూడా మంచి మంచి శారీస్ వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, మంచి ఆనియన్ పింక్ లోనే కొంచెం డార్క్ కలర్ అనమాట. కొంచెం wine shade and onion pink colour mixed shade లాగా వచ్చింది. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. అండ్ నేను ఇంతకు ముందు ఆల్రెడీ ప్లెయిన్స్ పెట్టాను. అప్పుడు కూడా నేను చెప్పాను, మాకు విజయవాడకి మంగళగిరి దగ్గర కాబట్టి సో మన దగ్గర అన్ని కూడా ప్యూర్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి వస్తాయి. అవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. నార్మల్గా ఎక్కడైనా షాప్స్ లో కానీ మనం డైరెక్ట్ మంగళగిరి వెళ్ళినా కూడా చాలా షాప్స్ లో ప్యూర్స్ అండ్ హ్యాండ్లూమ్స్ మిక్స్ చేసేసి సేమ్ ప్రైస్ అమ్మేస్తారండి. సో ఇవన్నీ కూడా నేను తెచ్చేవైతే మట్టుకి 100% ప్యూర్ క్వాలిటీ అనమాట. సో ఎవరు ఆలోచించద్దు, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. చూసారా, ఈ కలర్ అసలు జనరల్ గా మనకి ఎక్కడా కూడా దొరకదు అనమాట. ఈ కలర్ కూడా ఎంత బాగుందో. శారీ అంతా కూడా ప్లెయిన్, మనకి జస్ట్ ఇట్లాగా పళ్ళులో టాజిల్స్ వస్తాయి అంతే అనమాట. అండ్ దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ ఉంటది. జనరల్ గా నార్మల్ గా ఈ ప్లెయిన్ లో కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. చాలా బాగుంది కలర్ కూడా. అన్ని కూడా ప్యూర్ Handloomsarees అండి. ఎక్కడా కూడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. కట్టుకున్నా కూడా ఎంత డీసెంట్ గా ఉంటాయో. ఇదిగోండి శారీ అంతా కూడా ప్లెయిన్, మనకి పళ్ళులో టాజిల్స్ వస్తాయి అండ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటది. సో శారీ వచ్చేసి 6.3 మీటర్స్ ఉంటదండి విత్ బ్లౌజ్. రన్నింగ్ బ్లౌజ్ ఉంటది కాబట్టి శారీ అంతా కూడా లెంత్ 6.3 మీటర్స్ ఉంటది. అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటది అనమాట. సో శారీస్ అయితే అందరికీ సరిపోతాయి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి మీకు ఈ బ్లౌజే శారీలో బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా కుట్టించుకోవచ్చు, లేకపోతే ఇట్లా డిఫరెంట్ గా నేను పేర్ చేసాను అనమాట.
సో బ్లౌజ్ వచ్చేసి నేను డిఫరెంట్ గా ఇదిగోండి ఇలా పేర్ చేశాను. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. కాటన్ మీద డిజిటల్ ప్రింట్ అన్నమాట. మనకి కలంకారీ కాకుండా డిజిటల్ ప్రింట్ కాటన్ మీద. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ కాటన్ అన్నమాట. ఇది వేసుకున్నా అసలు ఎంత బాగుంటుందో కుట్టించుకుంటే. షైన్ కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. మనకి డిజిటల్ ప్రింట్ కూడా ఎంత షైన్ ఉందో ఇదిగోండి, చాలా బాగుంది. ఇదైతే కొత్త వెరైటీ అన్నమాట. నేను డిఫరెంట్ గా నేను ట్రై చేశాను. కాటన్ మీద కూడా డిజిటల్ ప్రింట్ ఇస్తే ప్లెయిన్స్ కి బాగుంటుందేమో అని చెప్పి నేను ట్రై చేశానండి. సో యూనిక్ కలెక్షన్, కానీ కుట్టించుకొని కట్టుకున్నా కూడా చాలా బాగుంటది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో. 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్. సో శారీ అయితే 6.3 మీటర్స్ ఉంటుంది అనమాట మొత్తం. సో చూసుకోండి, అందరికీ శారీస్ సరిపోతాయి. అండ్ చాలా బాగున్నాయి కూడా కట్టుకుంటే. హ్యాండ్లూమ్స్ కాబట్టి ఇంకా దీని లుక్ వేరు అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి, శారీ వచ్చేసి 1600 రూపీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి 150 రూపీస్ అనమాట. So total 1750 rupees with blouse, 1750 rupees plus shipping అనమాట. షిప్పింగ్ 100 రూపీస్ ఉంటుంది. ఒకటి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో ఈ శారీ విత్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్ అనమాట, 1750 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్ అన్నమాట. సో శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. గ్రీన్ కూడా చాలా బాగుంది. జస్ట్ పళ్ళులో టాజిల్స్ వస్తాయండి. శారీ అంతా ఓపెన్ చేయట్లేదు, అంటే ప్లెయినే కాబట్టి ఫోల్డింగ్స్ పోతున్నాయి. ఇదిగోండి, చాలా బాగుంది కలర్ కూడా, లైట్ గ్రీన్ షేడ్ అన్నమాట. ఇదిగోండి, చాలా బాగుంది లైట్ గ్రీన్ షేడ్. ఇదిగో క్లాత్ కూడా ప్యూర్ క్వాలిటీ అనమాట, అసలు ఆలోచించక్కర్లే. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, అన్నిటికి కూడా ఇట్లాగా గ్రీన్ కాబట్టి మనకి గ్రీన్ తో డిజిటల్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్, అన్ని బ్లౌజెస్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. అండ్ శారీ 6.3 మీటర్స్ ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ సెపరేట్ గా ఇట్లా బ్లౌజ్ కూడా ఇదిగోండి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలర్స్ కూడా బాగున్నాయండి. గ్రీన్ కూడా ఎంత బాగుందో, గ్రీన్ గురించి చెప్పక్కర్లేదు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్ అండి, విత్ బ్లౌజ్ 1750 రూపీస్ అనమాట. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇవైతే చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకెళ్ళిపోవచ్చు, అంటే కిట్టి పార్టీస్కి కానీ ఇట్లా షాపింగ్స్కి మూవీస్కి చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఈ సమ్మర్కి కూడా మంచి కంఫర్ట్ అనమాట. And next pink colour, baby pink లోనే కొంచెం డార్క్ షేడ్ వచ్చింది, కల్నేత వచ్చిందండి. Pink and lavender shade mixed అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే. కొంచెం బార్డర్ కూడా కల్నేత వచ్చింది కాబట్టి మనకి లావెండర్ షేడ్ బార్డర్ కనిపిస్తుంది. ఇదిగోండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్ని బాగున్నాయండి, ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయి. సో ఒకవేళ ఏదన్నా శారీ సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా వేరే కలర్ అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే ఏ కలర్ గురించో ఆలోచించే పని లేదు, అంత బాగున్నాయి కలర్స్ అయితే. ఇదిగోండి, మనకి పళ్ళులో టాజిల్స్ వస్తే శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. మనకి లావెండర్ అండ్ ఆనియన్ పింక్ తో డిజైన్ వస్తుంది అనమాట, డిజిటల్ ప్రింట్. చూసారా ఎంత బాగుందో. ఇవైతే మనం ఈ శారీ కనే కాదు, ఇంకా వేరే శారీస్ కూడా అట్లా మ్యాచ్ అయిపోతాయి అనమాట. బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి, బ్లౌజెస్ బాగున్నాయి. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ప్యూర్ మంగళగిరి కాటన్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్ అండి, 1750 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఈ శారీ కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ గా ఉందండి, యూనిక్ కలర్ అనమాట. కొంచెం onion pink and snuff colour mixed shade లాగా ఉందన్నమాట. శారీ చాలా బాగుంది కలర్. అండ్ ఇది బ్లౌజ్. కలర్ కూడా డిఫరెంట్ గా brown and pink colour mixed shade అండి. కలర్ కూడా నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, కానీ కలర్ అయితే యూనిక్ గా ఉందన్నమాట. మనం ఎక్కడా కూడా చూడలేదు నేను ఈ కలర్, అంత బాగుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్, డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ మీద మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఎంత బాగున్నాయో బ్లౌజెస్ అయితే. 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ వచ్చేసి 6.3 మీటర్స్ ఉంటుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి with blouse 1750 rupees అండి, 1750 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. And next bottle green. ఇంకా బాటిల్ గ్రీన్ గురించి చెప్పక్కర్లేదు అనమాట. ఈ కలర్ లైక్ చేయని వాళ్ళు ఉండరు. అండ్ ఈ కలర్ కట్టుకున్నా చాలా బాగుంటది ఎవరికైనా కూడా. ప్లెయిన్ బాటిల్ గ్రీన్ ఇదిగోండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి దీనికి డిజిటల్ ప్రింట్ మ్యాచ్ అవ్వలేదండి. సో అందుకే నేను నార్మల్ కాటన్ కలంకారీ డిజైన్లో తీసుకున్నాను అనమాట. ఇంకా కలంకారీ బ్లౌజెస్ మనకి తెలిసిందే కదా, కట్టుకుంటే ఇంకా ఇది ఎప్పటికైనా ఓల్డ్ అవ్వదు, చాలా బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంటాయి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ కాదండి, కలంకారీ ప్రింట్ అన్నమాట. కాటన్ ఫ్యాబ్రిక్ మీద కలంకారీ ప్రింట్. ఇదిగో ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇంకా నార్మల్ ఇలా కలంకారీ బ్లౌజెస్ గురించి అయితే చెప్పక్కర్లేదు, ఇంక ఇది ఎవర్ గ్రీన్ అనమాట. ఇంకెప్పటికీ ఇవి ఓల్డ్ అనేది అవ్వదు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ ఏమో బాటిల్ గ్రీన్ అనమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి 100 రూపీస్ అండి. శారీ 1600 rupees. So total with blouse price వచ్చేసి 1700 రూపీస్ అనమాట, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఈ 3 శారీస్కి నేను కాటన్ బ్లౌజెస్ తీసుకున్నాను అనమాట. అంటే కలర్స్ బట్టి తీసుకున్నానండి. కొన్ని ట్రెడిషనల్ కలర్స్కి అయితే మనకి ఇలా వెళ్తేనే బాగుంటది. అది మ్యాచ్ చేసినా కూడా ఏంటంటే శారీ డల్ అవుతుంది అనమాట. బట్ నేను స్టార్టింగ్ లో చూపించిన ఏంటంటే బ్లౌజ్ హైలైట్ అయ్యి శారీస్ కూడా బ్రైట్ గా, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంక ఇవి వచ్చేసి traditional colours, yellow, green, blue అనమాట. వీటికి ఏంటంటే మనం ఇలాంటి బ్లౌజెస్ కాటన్ బ్లౌజెస్కి వెళ్తేనే లుక్ బాగుంది, మెయిన్ అలా లుక్ చూసుకుంటే అనమాట. సో అందుకే వీటికి కాటన్ తీసుకున్నాను. సో కలర్స్ అయితే అన్ని భలే ఉన్నాయండి. నేను స్టార్టింగ్ చూపించిన అయితే అసలు నాకు ఏ కలర్ చెప్పాలో కూడా తెలియలేదు, అంత యూనిక్ కలర్స్ అన్నమాట. సో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్, అటు లెమన్ ఎల్లో కాదు, మరి డార్క్ ఎల్లో కూడా కాదు. ఎంత బాగుందో కలర్ కూడా, మంచి ఎల్లో కలర్ అండి. అండ్ దీనికి కాటన్ బ్లౌజ్ కలంకారీ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, వీటికి ఇట్లా వెళ్తేనే బాగున్నాయి అనమాట ట్రెడిషనల్ కలర్స్ కి. 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇది డిజైన్ చూసారా ఎంత బాగున్నాయో. ఇట్లా కుట్టించుకొని వేసుకుంటే మటుకు ఎంత డీసెంట్ గా ఉంటాయండి, మంచి నైస్ లుక్ ఉంటాయి అన్నమాట కట్టుకుంటే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి విత్ బ్లౌజ్ 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ కొంతమంది అనుకుంటారేమో ఇవి మంగళగిరి వెళ్తే ఆ ప్రైస్, లేకపోతే ఈ షాప్ లో వేరే ప్రైస్ అట్లా అనుకుంటారేమో. బట్ క్వాలిటీ చూసుకోండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్యూర్స్ అండ్ పవర్ లూమ్స్ మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. క్వాలిటీ చూసుకోండి, ఇప్పుడు వరకు మన దగ్గర అసలు రిమార్క్ అనేదే ఉండదు అనమాట. క్వాలిటీ కూడా అసలు క్లాత్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అన్నమాట, ఇంకా మీరు ఆలోచించక్కర్లేదు. సో 50 రూపాయలు 100 రూపాయల కోసం మీరు అక్కడికి వెళ్తే ఆ రేటు, ఇక్కడికి వెళ్తే ఈ రేట్ అని మట్టికి ఆలోచించద్దు. 150 గురించి కలర్స్ చూసుకోండి ఎంత బాగున్నాయి అండ్ క్వాలిటీ చూసుకోండి. అండ్ ఇట్లా డిజైనర్ విత్ డిజైనర్ బ్లౌజ్ మనమే మ్యాచ్ చేసి ఇస్తున్నాం అనమాట. సో ఇవన్నీ ఆలోచించుకొని తీసుకోండి, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం ఇలా సెట్ చేసుకోవడానికే ఒక గంట ఆలోచిస్తూ ఉంటాం అనమాట బ్లౌజెస్ అవన్నీ కూడా. అలాంటిది మనం ఇట్లా మ్యాచ్ చేసేస్తాం, అది కూడా ప్యూర్ క్వాలిటీ. సో అస్సలు ఆలోచించక్కర్లేదు. చూసారా డార్క్ నావీ బ్లూ కలర్ ఎంత బాగుందో.
ఇంకా దీని గురించి ఆలోచించక్కర్లే ఈ కలర్ గురించి. ఇవి లైట్ స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. చాలా బాగుంది. డార్క్ నావీ బ్లూ అన్నమాట. ఎంత బాగుందో కలర్ అయితే. అండ్ దీనికి cotton blouse, Kalamkari blouses designs కూడా చాలా బాగున్నాయి. ఇదిగో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి విత్ బ్లౌజ్, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు వరకు చూపించిన శారీస్ అన్ని కూడా ప్లెయిన్ శారీస్ అండి. ఇప్పుడు ఏంటంటే బార్డర్ స్టైల్ అనమాట, టెంపుల్ బార్డర్. అది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ లో టెంపుల్ బార్డర్ అండి. ఒక సైడ్ ఏమో చిన్నది వస్తుంది బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ అనమాట. ఒక 4 ఇంచ్ బార్డర్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో 2 ఇంచ్ బార్డర్ ఉంటుంది. Temple border style Mangalagiri cotton sari, pure handloom sari అనమాట. ఇవి చాలా బాగుంటాయండి కట్టుకుంటే. టెంపుల్ బార్డర్స్ గురించి చెప్పక్కర్లేదు, అన్ని ఏజ్ వాళ్ళకి బాగుంటాయి. మనకి ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి అనమాట. శారీ అంతా కూడా ఇది కూడా 6.3 మీటర్స్ ఉంటుందండి. బ్లౌజ్ తో, విత్ బ్లౌజ్ తో 6.3 మీటర్స్ ఉంటుంది అనమాట. 5.5 మీటర్ శారీ ఉంటది, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటది అనమాట. ఇదిగోండి, మంచి చిల్లీ రెడ్ కి బ్లాక్ బార్డర్ వచ్చింది. ఒక సైడ్ ఏమో 2 ఇంచ్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో 4 ఇంచ్ బార్డర్ అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి with temple border style. Sari అంతా కూడా ఇలా ఉంటది. కలర్ చూసారా, మంచి కలర్, చిల్లీ రెడ్. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి స్ట్రైప్స్ వస్తాయి అనమాట, బ్లాక్ కలర్ తో స్ట్రైప్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ తో వచ్చింది. లైట్ స్ట్రైప్స్ ఉన్నాయండి, చిన్న స్ట్రైప్స్ వచ్చినాయి బ్లౌజ్ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ బార్డర్ వచ్చింది, థిక్ బ్లాక్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఉంటుందండి. శారీ వచ్చేసి 5.5 మీటర్స్ ఉంటుంది అనమాట. లెంత్ 46 ఇంచ్ ఉంటుంది. హైట్ అండ్ లెంత్ చూసుకోండి. శారీస్ అయితే కలర్స్ బాగున్నాయి. అండ్ టెంపుల్ బార్డర్ వచ్చింది అనమాట. హ్యాండ్లూమ్ శారీస్ కి టెంపుల్ బార్డర్. ఇదిగోండి ఎంత బాగుందో బార్డర్ స్టైల్ బాగుంది. సో టెంపుల్ బార్డర్స్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి, ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. శారీ కలర్ కూడా బాగుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి మనకి జస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే pure handloom saris with temple border style అనమాట. సో చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా డిఫరెంట్ గా వచ్చే హ్యాండ్లూమ్ లోనే. ఇదిగోండి ఎంత బాగుందో శారీ అయితే, మంచి లుక్ ఉంటాయండి శారీస్ అయితే, చాలా డీసెంట్ గా ఉంటాయి కట్టుకుంటే మట్టుకి. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లోకి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు. ఈ శారీ అంతా కూడా ఎల్లో కలర్ కి బ్లూ కలర్ టెంపుల్ బార్డర్ వచ్చింది అనమాట కాంట్రాస్ట్. దీని బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మనకి బ్లౌజ్ వచ్చేసి yellow and blue shade mixed shade వచ్చింది అనమాట బ్లౌజ్. కలర్ కాంబినేషన్ కూడా yellow and blue colour combination చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ అంతా కూడా ఇలా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయి, చాలా డీసెంట్ లుక్ ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నమాట. And next pink and black colour, light pink and black combination. ఎంత బాగుందో కలర్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. మనకి పింక్ కి బ్లాక్ కలర్ టెంపుల్ బార్డర్ వచ్చింది అనమాట కాంట్రాస్ట్. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కళ్ళనేత లాగా వస్తాయండి బ్లౌజెస్ అన్ని కూడా. కలర్ కూడా ఎంత బాగుందో, పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎంత బాగుందో. బ్లౌజ్ లో కూడా మనకు ఒక సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ ఏంటంటే కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది అనమాట ఇట్లాగా. సో మనకి హ్యాండ్స్ కి ఏ బార్డర్ అయినా వేయించుకోవచ్చు మనకి. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో శారీ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next black and orange colour, rust colour, కొంచెం orange and rust mixed shade వచ్చింది. ఎంత బాగుందో. బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మట్టుకి అసలు మిస్ అవ్వద్దు. ఆరెంజ్ ఇప్పుడు trending and orange and snuff colour తో చాలా బాగుంది కాంబినేషన్. ఇదిగోండి, బ్లాక్ కి మనకి రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ ఏమో కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, టెంపుల్ బార్డర్ స్టైల్లో చాలా బాగున్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగో. అండ్ నెక్స్ట్ లాస్ట్ శారీ, గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగో.
Light green and blue colour combination. ఈ కాంబినేషన్ కూడా ఎప్పటికీ ఓల్డ్ అవ్వని కాంబినేషన్ అండి, చాలా బాగుంటది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్. హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా లైట్ వెయిట్ వస్తాయి. అండ్ బార్డర్ అంతా కూడా ఎక్కడ జరీ టచ్ అవుతుంది, అది చెప్పడం మర్చిపోయాం. బార్డర్ కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్ అన్నమాట. సో మొత్తం కూడా కాటన్ ఫ్యాబ్రిక్. బార్డర్ లో కూడా ఎక్కడ కూడా మనకి జరీ అనేది టచ్ అవుతుంది, జరీ బార్డర్ రావడం అట్లా ఉండదు అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్, కాటన్ వీవింగే మొత్తం. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్ని కూడా కల్నేత వచ్చి మనకి శారీ అండ్ పళ్ళు కలర్ కల్నేత వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్, ఇంకో వైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా టెంపుల్ స్టైల్ బార్డర్ వచ్చిన శారీ కలర్స్ కూడా అన్ని బాగున్నాయండి. సో చూసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, మంచి హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ప్లెయిన్స్ బాగున్నాయి, ప్లస్ టెంపుల్ స్టైల్ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో చూసుకోండి, మీకు నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఎక్కడా కూడా మనకి పవర్ లూమ్ అనేది టచ్ అవ్వదు అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్ విత్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కూడా చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి. సో డెఫినెట్ గా ట్రై చేయాల్సిందే. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్ తో మీ ముందుంటాను. Thank you for watching.